హలో అందరికీ, ఈరోజైతేనేమో మార్నింగే నేను వంట కూడా అయితే చేసేసాను అనమాట. ఈరోజైతేనేమో కొంచెం క్లీనింగ్ వర్క్ ఉంది, విండోస్ తుడవాలి, ఇంకా మిక్సీ తుడుచుకోవాలి, ఇంకా ట్రాష్ can తుడుచుకోవాలన్నమాట. అందుకోసం అనేసి అయితే వంట అయితే మార్నింగే చేశాను. ఈరోజైతేనేమో మార్నింగ్ బగారా రైస్ చేశాను, చికెన్ కర్రీ చేశాను. ఆ చికెన్ కర్రీలోంచి అయితే కొంచెం చికెన్ వేయకముందే గ్రేవీని అయితే తీసి పక్కన పెట్టేశాను. నైట్కి దానిలో ఎగ్స్ కానీ లేదంటే నెక్స్ట్ డే ఏదైనా చేసుకోవచ్చు అనేసి అయితే పక్కన పెట్టేశాను. నిన్న మిగిలినటువంటి పప్పు అయితే కూడా కొంచెం ఉంది. నేనైతేనేమో చికెన్ తినడం వల్ల ఎగ్స్ అయితే తినలేకపోతున్నాను. అందుకనేసి అయితే ఈరోజు నేను చికెన్ తినకూడదు, ఎగ్సే తినాలి అని చెప్పేసి అయితే నేను పప్పు కూర వైట్ రైస్ తిందాము ఆఫ్టర్నూన్ లంచ్కి అని చెప్పేసి వైట్ రైస్ కూడా అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇక్కడైతేనేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆమ్లెట్ కూడా అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఎగ్స్ తిని ఒక టెన్ డేస్ పైన అయిపోయిందనమాట. అందుకనేసి అయితే ఈరోజు మార్నింగ్ టూ ఎగ్స్ తిందాము, నైట్ కూడా ఒక టూ ఎగ్స్ లేదంటే వన్ ఎగ్ అన్నా తిందాము అనేసి అయితే ఈరోజు నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి టూ ఎగ్స్ హాఫ్ బనానా అయితే తింటున్నాను. అదైతే బనానా చాలా పెద్ద సైజులో ఉందని చెప్పేసి అయితే హాఫే తినేసి మిగతా హాఫ్ అయితే వదిలేసాను. బనానా అయితే మాత్రము మీరు ఎప్పుడైనా సరే బాగా రైప్ అయి ఉంటుంది కదా, ఆ బనానా తింటే మాత్రము మీ హెల్త్కి చాలా మంచిది. షుగర్ లేని వాళ్ళైతేనే మాత్రం తినండి, షుగర్ ఉన్న వాళ్ళైతేనేమో కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే బనానా తినాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అయితే నేను ఇల్లు నీట్గా అయితే సర్దేస్తున్నాను. వీడియో తీసుకోవాలని చెప్పేసి అయితే మార్నింగ్ అయితే సర్దలేదనమాట. ఇంట్లో అయితే మాత్రము ఎక్కడ గ్యాప్ దొరికిందంటే చాలు అక్కడైతే తీసుకొచ్చి డ్రెస్సులని ఆరబెట్టేస్తారనమాట. నేను వాటిని అన్నింటినీ నీట్గా సర్దుకుంటూ ఉండాలి. ఇల్లు అయితే కూడా సర్దడం అయితే అయిపోయింది. ఇప్పుడైతేనేమో నేను మిక్సీని అయితే తుడిచేసుకుంటున్నాను. మొన్న ఒక రోజు అయితే కొత్తిమీర పుదీనాని కొంచెం కడిగేసి వెంటనే మిక్సీ తిప్పేశాను. ఇది చాలా ఓల్డ్ మిక్సీ కాబట్టి అయితే దానిలోంచి అయితే కారిపోయిందనమాట మిక్సీ జార్ లోపల నుంచి వాటర్ అంతా, అందుకనేసి లోపలంతా గ్రీన్గా అయిపోయింది. అప్పుడే తుడుద్దాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయాను అనమాట. అందుకనేసి అయితే ఈరోజు గుర్తుపెట్టుకొని మరీ అయితే తుడిచేస్తున్నాను. మిక్సీ అయితే కొని నేనైతే ఒక ఫోర్ ఇయర్స్ పైనే అయిపోతుంది, చాలా బాగా పనిచేస్తుంది. చట్నీకి వేసుకుంటాం కదా మనము చిన్న మిక్సీ జారు, దాన్ని అయితే మాత్రము నేను ఎక్కువగా వాడతాను. అది ఎక్కువగా వాడడం వల్ల ఏమవుతుందంటే కొంచెం వాటర్ అనేది లీక్ అయిపోతున్నాయి అన్నమాట. మనం ఏదన్నా వాటరీగా ఉన్నటివి మిక్సీ వేసాము అనుకోండి కొంచెం అయితే కిందకు వచ్చేస్తాయి. సరేలే మిక్సీ బాగా పనిచేస్తుంది కదా, ఎందుకు మిక్సీ జార్ కోసం మిక్సీని కొత్తది కొంటాము అనేసి అయితే దాంతోనే అలాగో అడ్జస్ట్ చేసుకుని అయితే వాడేస్తూ ఉన్నాను. నేనైతే ఇక్కడ మిక్సీని తుడవడానికి అయితే మాత్రము క్లోరాక్స్ వైప్స్ ఉంటాయి కదా, వాటిని అయితే వాడుతున్నాను. దానిలో అయితే సోప్ ఉంటుంది కాబట్టి చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. కొంచెం డ్రై అయిపోయినటువంటిది ఏదన్నా ఉన్నా కానీ వెట్నెస్ వల్ల అయితే ఫాస్ట్గా వచ్చేస్తుంది. అందుకనేసి అయితే నేను ఈ క్లోరాక్స్ వైప్స్ని అయితే కొంచెం ఎక్కువగానే వాడేస్తాను. ఈ క్లోరాక్స్ వైప్స్తో కానీ తుడిచాము అనుకోండి చాలా షైనింగ్గా కూడా వస్తుంది అనమాట, చాలా కొత్తదిలాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మిక్సీ చూడండి, నేను అలా తుడవంగానే ఇలా కొత్తదిలాగా అయిపోతుంది. లోపలైతే కొంచెం డ్రై అయిపోయింది కాబట్టి ఈ వెట్ ఉండడం వల్ల అయితే కొంచెం ఫాస్ట్గానే వచ్చేస్తుంది.
నేనైతేనేమో ఫస్ట్ ఒక కొత్త వైపు తీసుకున్నప్పుడు అయితే పైన అంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను. నాకున్నదంతా డస్ట్ లోపలే ఉంది కాబట్టి పైన బయట ముందు తుడిచేసుకొని దాని తర్వాత అయితేనే లోపల మళ్ళీ అయితే ఇంకోసారి తుడుస్తున్నాను. అప్పుడైతే నీట్గానే వచ్చేస్తుంది. లోపలైతే మాత్రము ఎక్కువగా డ్రై అవ్వలేదు, ఎస్టర్డేనే పడిందనమాట. మీరు కనుక ఎక్కువ రోజుల నుంచి అలాగే ఉంచేశారు అనుకోండి, వైపునైతే మాత్రము ఒక వైపు తీసుకొని దాంట్లో అలాగే పెట్టేసేయండి కాసేపు. దానిలో ఉండేటువంటి వెట్ వల్ల అదైతే కొంచెం సోక్ అయ్యి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే నేను క్లోరాక్స్ వైప్తో అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఇప్పుడైతేనేమో నార్మల్గా పేపర్ టవల్ తీసుకొని అయితే మళ్ళీ ఇంకోసారి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఎక్కడైనా చెమ్ము ఉన్నా కానీ దీనివల్ల అయితే నీట్గా అయిపోతుంది. ఇప్పుడైతేనేమో నేను ఎక్కడైతే మిక్సీ పెట్టానో అక్కడ కూడా అయితే నీట్గా తుడిచేసి వచ్చేసి తర్వాత అయితే ఈ మిక్సీని తీసుకెళ్ళి అయితే అక్కడ ప్లేస్ చేసేస్తాను. లోపల కూడా చూడండి చాలా నీట్గా అయిపోయింది. మిక్సీని కొన్నప్పుడే ఆ వైర్కి వాళ్ళు ఒకటి టై లాగా చేసి ఇంకొక వైర్ ఇచ్చి ఉంటారు కదా, సన్న వైరు. ఆ వైర్ని అయితే మాత్రము నేను పారేయలేదనమాట, అలాగే ఉంచేసుకున్నాను. నాకు మిక్సీ పెట్టడానికి ఎంత వైర్ అయితే కావాలో ఆ ప్లగ్లో పెట్టేసి మిగతాదంతా దాన్ని అయితే అలాగే చుట్టేసి దానికి మళ్ళీ టై చేసి పెట్టేసుకున్నాను. అలా అయితే మనకు చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎగ్జాస్ట్ పైన కూడా ఉంటుంది కదా, ఆడ కూడా అయితే కొంచెం ఆయిల్ అంతా వెళ్ళి పడిపోయి ఉంటుంది. దానివల్ల దుమ్ము కూడా అక్కడ అతుక్కోపోయి ఉంటుంది అనమాట. కొంచెం జిడ్డులాగా కూడా ఉంటుంది. ఈ క్లోరాక్స్ వైప్స్తో కనుక మీరు కానీ తుడిచారు అనుకోండి చాలా నీట్గా అయిపోతుంది. ఎంత జిడ్డున్నా కానీ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీకు చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ట్రాష్ can కూడా అయితే క్లోరాక్స్ వైప్స్ వేసి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఈ ట్రాష్ క్యాన్లో మనం ఏదైనా కొంచెం హాట్గా ఉన్న ఐటమ్స్ అన్నీ కానీ ఏదైనా వేసాము అనుకోండి, వాటి వల్ల స్టీమ్ వస్తుంది అనమాట. ఆ స్టీమ్ వచ్చి పైన ఉన్నటువంటి లిడ్ ఉంటుంది కదా, ఆ లిడ్కి అంతా కొంచెం వెట్టుగా ఉండడం వల్ల ఏమవుతుందంటే సిలుములాగా వచ్చేస్తుంది, రస్ట్ లాగా పట్టిపోతుంది. అందుకనేసి అయితే నేను దీన్ని కొంచెం ఎక్కువసేపే క్లీన్ చేయాల్సి వస్తుంది. మార్నింగ్ ఏదన్నా మనము కాఫీ అలా పెట్టుకున్నప్పుడు కొంచెం పౌడర్ లాగా వస్తుంది కదా, వాటిని కూడా అయితే వేసేస్తాం అనమాట మేము కొంచెం హాట్గా ఉన్నప్పుడే. దానివల్ల కొంచెం స్టీమ్ లాగా వచ్చేస్తుంది. అందుకనేసి అయితే ఇప్పుడు నేను ఈ ట్రాష్ can అంతా నీట్గా తుడిచేస్తున్నాను. చాలామంది అయితే మాత్రము ఈ ట్రాష్ క్యాన్లు అయితే ఏదో ఒక ర్యాక్లో పెట్టేసుకుంటున్నారు ఇన్బిల్ట్ వచ్చేలాగా. మాకైతేనేమో అలాంటి ఆప్షన్ ఉన్నా కానీ నాకైతే ఎందుకో నచ్చలేదన్నమాట అలా పెట్టుకోవడము. మళ్ళీ మనం వేయడము ర్యాక్స్ మీద అంతా పోసేస్తాము అని చెప్పేసి అయితే నేను పక్కనే పెట్టుకున్నాను. ఇప్పుడైతే నాకు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే నేను ట్రాష్ can కూడా అయితే నీట్గా తుడిచేసుకున్నాను. మీకైతేనేమో ఇప్పుడు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. లోపలంతా నీట్గానే ఉంటుంది, కాకపోతే పైన ఒక లిడ్ దగ్గర మాత్రమే రస్ట్ లాగా వచ్చేసి ఉంటుంది అనమాట. అందుకనేసి దాన్ని అయితే నీట్గా తుడిచేసాను. ఇప్పుడైతేనేమో ట్రాష్ can లోపల కూడా పెట్టేస్తున్నాను. అలాగే ట్రాష్ కవర్ని అయితే తీసేసి కొత్త కవర్ని కూడా అయితే వేసేసాను. ఇప్పుడైతే నీట్గా తుడిచేసి కొంచెం ఏదైనా వెట్ ఉందేమో అనేసి అయితే నేను నార్మల్ పేపర్తో కూడా తుడిచేస్తున్నాను. తుడిచేసి ఇప్పుడైతే నీట్గా ప్లేస్ చేశాను. ఇప్పుడైతేనేమో నేను ఈ గ్లాస్ విండోని అయితే నీట్గా తుడిచేస్తున్నాను. ఆమె విండోలోంచి బయట చూడడం ఏం చేస్తుందంటే ఆమె లిప్స్ని కూడా తీసుకెళ్ళి ఆ గ్లాస్కి అతికిచ్చేస్తుంది. దానివల్ల కొంచెము స్ట్రెయిన్ లాగా అయిపోతున్నాయి అనమాట. వాటిని అయితే ఇప్పుడు నేను నీట్గా తుడిచేస్తున్నాను. నేనైతే ఇక్కడ క్లీనింగ్ క్లాత్ అయితే ఒకటి తీసుకున్నాను. దానికైతే కొంచెము వెట్ చేశాను అనమాట. కొన్ని వాటర్ యాడ్ చేసి దాన్ని అయితే ఇప్పుడు నీట్గా తుడిచేస్తున్నాను.
నార్మల్గా మనం ఏదన్నా హ్యాండ్స్ అలాంటివి పెట్టామనుకోండి, హ్యాండ్ ప్రింట్స్ అలా పడ్డా అనుకోండి, ఓన్లీ వాటర్తో వేసి తుడిచేస్తే నీట్గా వచ్చేస్తాయి. ఫస్ట్ మీరు వెట్తో తుడుస్తున్నప్పుడైతే కొంచెము మరకల్లాగా అనిపిస్తుంది అనమాట మీకు. కొంచెం డ్రై అవ్వగానే నార్మల్గా విండో నీట్గా వచ్చేస్తుంది. నేనైతే ఎప్పుడు ఈ క్లాత్నే వాడతాను ఎక్కువగా. ఇక్కడైతే కూడా అప్పుడప్పుడు విండోస్ నుంచి చూసేటప్పుడల్లా ఆ ఫింగర్ ప్రింట్స్ అంతా అక్కడ పెట్టేస్తుంది. వాటిని అన్నింటినీ అయితే నేను అప్పుడప్పుడు ఒక్కోసారి అయితే క్లీన్ చేసేసుకుంటాను. మనం ఫుల్గా అయితే క్లీన్ చేయలేం కాబట్టి ఎక్కడైతే మరకలు ఉంటాయో ఆడైతే మాత్రం నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. నాకైతే మాత్రము అన్ని క్లీనింగ్లో కల్లా గ్లాస్ క్లీన్ చేయడమే చాలా ఈజీగా అనిపిస్తుంది. మనం కొంచెం కానీ ఓపికగా చేసాము అనుకోండి, చాలా ఫాస్ట్గానే క్లీన్ అయిపోతాయి గ్లాస్ విండోస్ అయితే మాత్రము. అదే అవుట్ సైడ్ ఉన్న గ్లాస్ విండో అనుకోండి, దానికైతే ఎక్కువ దుమ్మే ఉంటుంది అనమాట. ఆ దుమ్ము వల్ల మీరు ఏది లిక్విడ్ వేసి కొట్టినా కానీ మీకు మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత కూడా ఆ దుమ్ము అలాగే కనిపిస్తూ ఉంటుంది. అదే మనము కొంచెం వాటర్ వేసుకొని వెట్ క్లాత్తో కానీ లేదంటే డ్రై క్లాత్తో కానీ క్లీన్ చేసామనుకోండి, ఫాస్ట్గా నీట్గా అయిపోతాయి. నేను విండోస్ ఎందుకు క్లీన్ చేస్తున్నాను అంటే, ఇప్పుడు ఎలాగో సమ్మర్ వచ్చేసింది కదా, మనం ఊరికే బయట వెళ్తూ ఉంటాము. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియాలి అంటే విండోస్ నీట్గా ఉంటే తప్పనిచ్చి అయితే మనకు సరిగా కనిపించదు. అందుకనేసి అయితే ఈరోజు నేను విండోస్ని అయితే నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. అయితే ఇందాకటి నుంచి లోపల నుంచి నీట్గా తుడుస్తున్నాను, కానీ నాకైతే కొన్ని మరకలు కనిపిస్తూ ఉన్నాయి. అవైతేనేమో ఆమె అవుట్ సైడ్ నుంచి పెట్టినట్టుంది. వాటిని అయితే ఇప్పుడు నేను వెళ్ళి బయట నుంచి కూడా నీట్గా తుడిచేసుకోవాలి. ఈ మధ్య అయితే వింటర్ వల్ల అయితే చాలా తక్కువగానే తుడిచాను రండి, బయట అసలు ఎక్కువగా ఏం తుడవలేదు. ఇంకా ఎట్లాగో ఇప్పుడు సమ్మర్ కాబట్టి అయితే లోపల నుంచి బయట నుంచి రెండు సైడ్ల నుంచి అయితే ఇప్పుడు నేను తుడిచేసుకుంటూ ఉన్నాను. నేనైతే మాత్రం అప్పుడప్పుడు సమ్మర్లో బయట వెళ్ళి ఎక్సర్సైజ్లు అయితే చేసుకుంటాను అనమాట ప్యాటియోలో. ఈ గ్లాస్ విండోనే నాకైతేనేమో మిర్రర్ లాగా పనికొస్తుంది అనమాట. అక్కడైతే నాకు ఫుల్గా కనిపిస్తాను, అప్పుడు నేను ఎలా హ్యాండ్స్ తిప్పుతున్నాను అనేది అయితే నాకు బాగా తెలుస్తుంది అని చెప్పేసి అయితే నేను ఈ విండోనే కొంచెం మిర్రర్ లాగా వాడేసుకుంటాను. అందుకనేసి అయితే ఈరోజు నీట్గా కూడా తుడిచేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే జిమ్కి వెళ్ళాము అనుకోండి, జిమ్లో అయితే మాత్రము చాలా పెద్ద పెద్ద మిర్రర్స్ పెట్టుంటారు చూసారా. ఎందుకనేసి అంటే మనం మిర్రర్లో చూసుకుంటూ ఎక్సర్సైజ్ చేసామనుకోండి, మనకే మోటివేషన్ వస్తుంది అనమాట. అబ్బా నేను మిర్రర్లో చూడండి ఎంత లావుగా కనిపిస్తున్నానో, నేను ఎలాగైనా తగ్గాలి అని చెప్పేసి మోటివేషన్తో అయినా మనం ఎక్సర్సైజులు కంటిన్యూ చేస్తాము అనేసి అయితే వాళ్ళైతే అక్కడ పెద్ద పెద్ద మిర్రర్లు అయితే పెట్టేసి ఉంటారు. నేనైతే ఒకసారి ఫస్ట్లో జిమ్కి వెళ్ళాను అనమాట. జిమ్కి వెళ్ళి థ్రెడ్మిల్ ఎక్కగానే నా వల్ల కాలేదనమాట. అంటే మనం అప్పుడు దాకా ఇండియాలో ఓన్లీ తినడము కూర్చోవడం పనులు మాత్రమే చేసాము. రాగానే వెళ్ళి జిమ్లో జాయిన్ అవ్వమంటే మనం అసలు ఏ పని చేయలేం కదా. ఫస్ట్ అయితే ఒక టూ డేస్ వెళ్ళాను జిమ్కి. ఇంకైతే నా వల్ల కాదు అని చెప్పేసి అయితే ఇంక నేను కామ్గా ఇంటికి వచ్చేసాను. నేనైతే మాత్రము జిమ్కి వెళ్ళడాలు, వెయిట్ లిఫ్టింగ్స్ చేయడాలు ఇలాంటి పనులు అయితే మాత్రం అస్సలు చేయను. నాకు ఇంట్లో పనితోనే సరిపోద్ది అనమాట. కానీ అప్పుడప్పుడు అయితే వాకింగ్కి వెళ్ళాలి అనేసి అయితే అనుకుంటాను. ఒక్కోసారి ఏ పని లేదు అనుకోండి, అలాంటప్పుడు అయితే మాత్రము నేనైతే కొన్ని ఎక్సర్సైజ్లు అయితే చేసేసుకుంటాను. ఇప్పుడైతే నేను బయట సైడ్ కూడా అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఈ టవల్ అయితే మాత్రము చాలా అంటే చాలా నల్లగా అయిపోయింది అనమాట. దుమ్మంతా అలాగే వచ్చేసింది దానికి. ఇప్పుడైతే నేను మీకు కూడా చూపిద్దాము దగ్గర నుంచి అనేసి అయితే కెమెరాని అయితే ముందు తీసుకొచ్చాను.
ఇప్పుడైతే చూడండి నీట్గానే అయిపోయాయి విండోస్. బయట నుంచి చూస్తే లోపల ఏముందో కూడా నీట్గా కనిపిస్తూ ఉంది. నేను ఆఫ్టర్నూన్ ఎవరు లేనప్పుడు బయట వెళ్ళి ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను అనుకోండి, ఇంట్లోకి ఎవరు వస్తున్నారో తెలియాలి అనేసి అయితే ఇలా చేశాను. అయితే నాకు లంచ్ టైం కూడా అయిపోతుంది అనేసి అయితే నేను ఒక సైడ్ అయితే రైస్ కుక్ చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితేనేమో వంకాయల్ని వాటర్లో వేసి అయితే కొంచెం బాయిల్ చేస్తున్నాను అనమాట. కొంచెం పప్పు ఉంది కదా, ఫైబర్ ఫుడ్ ఏది లేదు నాకు, మార్నింగ్ కూడా ఎగ్స్ తిన్నాను అని చెప్పేసి అయితే ఇప్పుడు నేను వంకాయలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే వంకాయలను ఒక బౌల్లో తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, వంకాయ ముక్కలు వేసుకొని అయితే కొన్ని వాటర్ వేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకోండి. నా మిగిలినటువంటి పప్పునైతే మాత్రము ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు బాయిల్ అయిన తర్వాత దీనిలో యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే బాగా కుక్ చేసుకుంటాను. అప్పుడైతే అది కొంచెం నాకు సాంబార్ లాగా అవుతుంది. నాకు పక్కన తినడం కోసం కూడా వంకాయలు ఉంటాయి, ఫైబర్ కూడా వస్తుంది అని చెప్పేసి అయితే నేను ఇలా చేసేసుకుంటున్నాను అనమాట ఈ రోజుటికి. నేనైతే మాత్రము ఇప్పుడు వండుకున్నటువంటి రైస్ని అయితే ఈరోజు ఆఫ్టర్నూన్కి అదే రైస్, నైట్కి కూడా అదే అనమాట. రెండు సార్లు రెండు హాఫ్లు అయితే తినేస్తాను అనమాట. ఈరోజు నేను రైసే తిందాం అనుకుంటున్నాను టూ టైమ్స్. మనం ఎప్పుడైనా సరే రైస్ తింటున్నప్పుడు దాంట్లో అయితే ఏదైనా పక్కన కర్రీస్ పెట్టుకునే వాటిలో అయితే మాత్రం కొంచెం ఎక్కువగా ఫైబర్ ఉండేటువంటి ఫుడ్నే తీసుకోండి. అప్పుడైతే మాత్రము ఈ రైస్ వల్ల అయితే షుగర్ లెవెల్స్ ఫాస్ట్గా అయితే పెరగవన్నమాట. ఫైబర్ ఉండడం వల్ల అయితే కొంచెం స్లోగానే పెరుగుతాయి. ఇప్పుడైతేనేమో నేను కర్రీ అయితే ఇక్కడ పొయ్యి మీద పెట్టేసి అయితే ఒకసారి బయట వెళ్ళి చెట్లు అయితే చూసుకొద్దాము అనేసి అయితే వెళ్ళాను. ఒక ఆరెంజ్ రోజ్ చూడండి ఎంతెంత పెద్ద సైజులో పూసాయో. వాటికి చూడడానికైతే కొంచెం పెటల్స్ తక్కువగానే ఉన్నా కానీ సైజ్ అయితే మాత్రం చాలా పెద్ద సైజులో వస్తుంది. ఈ చెట్టు అయితే మాత్రము ఒకేసారి ఎక్కువ ఫ్లవర్స్ ఇవ్వకపోయినా పెద్ద పెద్ద సైజులో ఉండేటువంటి ఫ్లవర్స్ అయితే మాత్రం ఇస్తూ ఉంటుంది. మనం ఎంత పని చేసా సరే బయట వచ్చి కాసేపు ఈ చెట్లు చూసుకున్నాము అనుకోండి, ఆ పని చేసినంతా నాకు మర్చిపోయేసి చాలా అంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి అయితే నేను రోజులో టూ టైమ్స్ అన్నా వచ్చి అయితే ఈ చెట్లను అయితే మాత్రం చూసుకుంటూనే ఉంటాను. వింటర్లో అయితే మాత్రం ఎలాగో చూడలేం కదా, ఇప్పుడు సమ్మరే కాబట్టి నీట్గా చూసుకోవచ్చు అనేసి అయితే బయట వస్తాను. ఈసారి అయితే చూడండి పింక్ వైట్ కలర్ రెండు ఫ్లవర్స్ అయితే సేమ్ టైంలో వస్తున్నాయి.
వైట్ రోసెస్ అయితే మాత్రము ఆ పింక్ చెట్టును అయితే అసలు రానియడమే లేదనమాట. చాలా అంటే చాలా కిందకు తొక్కేస్తూ ఉన్నాయి. అయినా అది అప్పుడప్పుడు అయితే ఫ్లవర్స్ ఇస్తూనే ఉంటుంది.
అయితేనేమో ఎస్టర్డే ఈవినింగ్ తీసినటువంటి video అనమాట. ఎస్టర్డే ఈవినింగ్ అయితేనేమో నేను ఆలూ పరాటా చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత అయితేనేమో మా ఇంట్లో ఆలూస్ చాలా ఎక్కువగా ఉండిపోయాయి. సో ఏం చేద్దాము అనుకుంటేనేమో నాకైతే ఆలూ పరాటా గుర్తొచ్చింది. ఈ ఆలూ పరాటా చేసాము అనుకోండి ఇంకా సైడ్ డిష్గా కూడా ఇంకేమీ అక్కర్లేదు, ఇంకా దీంతో ఒక్కదాంతో సరిపోద్ది అని చెప్పేసి అయితే నేను ఆలూ పరాటా కోసం అయితే కొన్ని పొటాటోస్ని అయితే మాత్రము ఉడకపెట్టేసుకున్నాను. కొంచెము కొత్తిమీరని అయితేనేమో సన్నగా కట్ చేసుకున్నాను. ఉడకబెట్టుకున్నటువంటి పొటాటోలను అయితే మాత్రము ఇట్లాగా సన్నగా తురిమేసుకోండి. దానిలో అయితే మాత్రం కొంచెము ధనియాల పొడి యాడ్ చేసుకోండి, కొంచెము జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి, కొంచెం కారం యాడ్ చేసుకోండి, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే గ్రీన్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆనియన్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసామనుకోండి, మనము పరాటాను రుద్దేటప్పుడు అయితే కొంచెం అడ్డం వచ్చినట్టుగా ఉంటాయన్నమాట. అందుకని తిన్నుగా రావు. అందుకోసం అనేసి అయితే నేను ఇక్కడ అవే యాడ్ చేయలేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర కనుక ఆమ్చూర్ పౌడర్ ఉంది అనుకోండి, ఆమ్చూర్ పౌడర్ కూడా అయితే దీంట్లో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేశాను. ఉప్పు కూడా యాడ్ చేసి ఒకసారి అయితే వీటిని నీట్గా బాగా మిక్స్ చేసుకోండి. మీరు కనుక పొటాటోని చేత్తో మెత్తగా చేశారు అనుకోండి, అవి అక్కడక్కడ కొంచెము గట్టిగా ఉంటుందన్నమాట. అదే తురుముకున్నారు అనుకోండి, చాలా నీట్గా ఫైన్గా తురుమైపోయి మీకు చపాతీ రుద్దుకున్నప్పుడు నీట్గా స్ప్రెడ్ అయిపోద్ది చపాతీ లోపలంతా. పొటాటోకి స్పైసెస్ అన్నీ బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని అయితే కొంచెము బాల్స్ లాగా చేసుకోండి. మీకు ఎంత పెద్ద సైజులో కావాలో లోపల పెట్టినటువంటి స్టఫ్ దాన్ని బట్టి అయితే అంత స్మాల్గా లేదంటే బిగ్గా అయినా సరే మీరు బాల్స్ లాగా చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే వీటిని బాల్స్ లాగా అయితే కూడా చేసేసుకుంటున్నాను. నేనైతే కొన్ని పెద్ద సైజులో చేస్తున్నాను, కొన్ని అయితేనేమో చిన్న సైజులో కూడా బాల్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి, నేను చేసినటువంటి క్వాంటిటీకి అయితే ఒక ఫోర్ బాల్స్ వచ్చాయి. ఇందాకైతేనేమో నేను చపాతీ పిండిని కూడా నీట్గా కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆ చపాతీ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే ఒక చిన్న సైజు బాల్ లాగా చపాతీ పిండిని కూడా తీసుకోండి. అయితేనేమో లోపల పెట్టుకున్నాం కదా స్టఫ్, పొటాటో స్టఫ్ ఎంత ఉందో ఆ బాల్ సైజు కన్నా మనం తీసుకునేటువంటి చపాతీ పిండి సైజ్ అయితే మాత్రము కొంచెం ఎక్కువగా ఉండేలాగైతే తీసుకుంటాను. ఇలా కొంచెం ఎక్కువ సైజులో చపాతీ పిండి తీసుకొని ఈ బాల్ని తీసుకొని అయితే ఇలా మధ్యలో పెట్టేసుకొని మనం రోల్ చేసుకున్నాము అనుకోండి, అప్పుడైతేనేమో లోపల పెట్టినటువంటి స్టఫ్ బయటికి రాకుండా చాలా బాగా రోల్ అయిపోతుంది. అదే మీరు బయట పెట్టినాం కదా చపాతీ పిండి ఇది, అది కనుక క్వాంటిటీ తక్కువ తీసుకొని లోపల పెట్టే స్టఫ్ ఎక్కువ క్వాంటిటీలో పెట్టారు అనుకోండి, అప్పుడైతే మాత్రం మొత్తం బయట వచ్చేస్తుంది. అందుకనేసి అయితే నేను కొంచెం తిన్నుగా కూడా చేసుకుంటాను. అందుకనేసి నేను కొంచెము బయట పెట్టే చపాతీ పిండిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, నేనైతేనేమో పరాటాని బాగా రుద్దేసుకున్నాను. ఇది రుద్దేటప్పుడే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే కూడా పెట్టేసుకున్నాను అనమాట. ప్యాన్ ఎంత బాగా హీట్గా ఉంటుందో అప్పుడైతే మీకు పరాటా కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఈ పరాటాని తీసుకెళ్ళి అయితే ప్యాన్లో అయితే వేసేస్తున్నాను. మీకైతే ఒకసారి చూపిస్తున్నాను చూడండి, నేనైతే ఎంత నీట్గా రోల్ చేశాను. లోపల పెట్టినటువంటి పొటాటో స్టఫ్ అయితే మాత్రం ఎక్కడ కొంచెం కూడా బయట అయితే రాలేదు. ఇప్పుడైతే నేను ప్యాన్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ పరాటాని తీసుకెళ్ళి అయితే ప్యాన్లో అయితే వేసేస్తున్నాను. నాకైతే మెజర్మెంట్స్ తెలియవు, కానీ అయితే నేను ఏ ప్యాన్ పెడతానో ఆ ప్యాన్కి సరిపడే అంతవరకు అయితే మాత్రము చపాతీని కానీ పరాటాని కానీ అయితే నీట్గా రుద్దేస్తాను అనమాట. పరాటా అయితే మాత్రము ఒక సైడ్ వేసి ఒక రెండు నిమిషాలు ఉండిచ్చిన తర్వాత అయితే సెకండ్ సైడ్కి టర్న్ చేసుకొని పైన అయితేనేమో కొంచెం నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే గీ కానీ లేదంటే బటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు బటరు గీ యాడ్ చేస్తున్నారు అనుకోండి, అవైతే మీరు పరాటా మొత్తం చేసేసిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోండి. లేదు ఇప్పుడే యాడ్ చేశారంటే మీకు కొంచెము స్మోక్ వచ్చేస్తుంది అనమాట, పొగల్లాగా ఎక్కువగా వస్తాయి. అందుకనేసి బటరు గీ అయితే మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకోండి.
ఆయిల్ అయితేనేమో ఇప్పుడు యాడ్ చేసుకుని కుక్ చేసుకున్నా కూడా ఏం కాదు. నేనైతేనేమో పిండి రుద్దేటప్పుడు అయితే చాలా తక్కువ ఆయిల్ వేసాను, అందుకనేసి అయితే ఇప్పుడు నేను కొంచెము ఎక్కువగానే ఆయిల్ వేసుకుంటున్నాను. పరాటాకైతే మాత్రము ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే చాలా మంచి టేస్ట్ ఉంటాయి. అందుకనేసి అయితే ఈరోజు నేను రెండు సైడ్లు ఆయిల్ అప్లై చేసుకుని అయితే నీట్గా పరాటాను అయితే చేసుకుంటున్నాను.
నేను ఎప్పుడైనా సరే ఈవినింగు చపాతీ తినాలి, కర్రీ చేయాలి అనిపించడం లేదు, అలాంటప్పుడైతే మాత్రము పరాటాలను అయితే మాత్రం చేసేస్తాను. మా ఇంట్లో అయితేనేమో ఆలు పరాటా తింటారు, పన్నీర్ పరాటా తింటారు అనమాట. అందుకనేసి అయితే నేను ఎప్పుడైనా సరే ఈ రెండు పరాటాలు మాత్రమే చేస్తాను. చాలామంది అయితే మాత్రము ముల్లంగితో కూడా పరాటా చేస్తారు. అది నార్మల్గా తినడానికే ముల్లంగి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అదే పరాటాలో వేస్తే ఎలా తింటారో నాకు కూడా తెలియదు. ఇంకా మీరు కావాలంటే క్యాలీఫ్లవర్తో కూడా పరాటా చేసుకోవచ్చు. అది కూడా ఎప్పుడైనా అయితే ఒకసారి అయితే ట్రై చేస్తాను. నేనైతే మాత్రం ఈరోజు రెండు పరాటాలే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రెండు పరాటాలకు వచ్చేటువంటి స్టఫ్ అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, రేపు అయితే చేసేసుకుంటాము. ఇప్పుడైతే చూడండి, మీకు ఓపెన్ చేసి కూడా అయితే పరాటాను చూపిస్తున్నాను. మనం లోపల పెట్టినటువంటి స్టఫ్ అయితే మాత్రము నీట్గా స్ప్రెడ్ అయిపోయింది. నేనైతే ఓన్లీ ఇక్కడ కొత్తిమీర మాత్రమే వేసాను కాబట్టి అక్కడక్కడ గ్రీన్గా కనిపిస్తుంది. పొటాటో అయితే మాత్రము చపాతీ లోపలికే నీట్గా స్ప్రెడ్ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియోనైతే మాత్రము ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.